నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th June 2025 సోమవారం సాయంత్రం 5:30 గంటలకు వీడియో ఇస్తున్నా. ఈ బండి నేను 1 month, 1.5 month back Delhi నుంచి బై రోడ్ తీసుకొచ్చిన. ఆంధ్రప్రదేశ్లో ఒక పోలీస్ ఆఫీసర్, హై రేంజే, ఆ సార్ వాళ్ళు ఈ బండి కొనుక్కున్నారు. సెకండ్ హ్యాండే కొన్నారు. సిల్ బండి అద్దు బాబు మాకు, సెకండ్ హ్యాండ్ ఇది బిఎస్ సిల్ బండి ఏదైతే ఉందో BS6లా 2.8 లేదు, 2.4 ఆటోమేటిక్ వచ్చింది. అది కూడా ఇప్పుడు బంద్ అయింది. అవి యాడ్ బ్లూ సిస్టమ్ ఉంది. నాకు ఆ బండి వద్దు, నాకు ఇదే బండి కావాలని ఫస్ట్ ఒక 50,000 రూపీస్ నాకు టోకెన్ అమౌంట్ ఇచ్చిండు. అదే సార్, అంత అమౌంట్ ఎందుకు కొట్టిరంటే, ఇక నీకు రాంగ ఖర్చులకు కూడా కావాలి కదా, అవి ఇవి కలిపి ఒకటేసారి కొట్టేసిన అన్నాడు. కొట్టినాక వన్ వీక్ తర్వాత సార్కి ఒక నాలుగైదు బండ్లు పంపించిన, కలర్లు సార్లకు నచ్చలేవు. లాస్ట్కు వైట్ కలర్ సార్కు వాళ్ళ అబ్బాయికి కూడా నచ్చింది. ఈ బండి ఫైనల్ అయింది. HR number సార్కి ఫస్ట్ చెప్పిన, దీనికి ఇన్వాయిస్ రాదు సార్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది. హర్యానా బండికి ఫామ్ 28 కూడా ఇవ్వరు. 29, 30 సంతకాలు ఓనర్ పెట్టిస్తాడు. ఒరిజినల్ ఆర్సీ, ఎన్ఓసి డాక్యుమెంట్స్, ఓనర్కి సంబంధించిన అన్ని ఐడీలు వస్తాయంటే నో ప్రాబ్లం, నేను మేనేజ్ చేసుకుంటా మీరు అని సార్ అకౌంట్ నెంబర్ ఇస్తే వాళ్ళకి అమౌంట్ ఆర్టీజీఎస్ చేస్తే నేను బండి తీసుకొచ్చి నెల మీద 15 రోజులే లోపల షెడ్లోనే ఉండే. దీన్ని దగ్గర దగ్గర 100 మంది వచ్చి చూసిన వాళ్ళు అల్లా అడుగుడే, ఇది ఎంత అమ్ముతావు, ఇది ఎంత, ఇది అమ్ముడు పోయింది సార్ అంటే నమ్ములేదు. 10 రోజుల తర్వాత వచ్చిన వాళ్ళు చూస్తే బాగా మొన్ననే పోయిందంటే ఇక మళ్ళీ ఈయనే ఉంది బండి అంటే వాళ్ళు అమ్ముతారేమో అడగంటే పైసలు మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన సార్ను మీ బండి అమ్ముతారని నేను అడుగుతాను. ఈ బండి అమ్ముడు పోయింది సార్. అయితే ఈరోజు సార్ ఉదయం ఫోన్ చేసి, బాబు మన దగ్గర ఇంకో క్రిస్టా ఉంది, ఆ ఓల్డ్ మోడల్ అది 2016 Z auto, అది అమ్ముదాం, ఈ బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మీరు ఆ బండి తీసుకెళ్ళండి అంటే మా తమ్ముడు భానుని పంపిస్తున్నా. ఇప్పుడు ఈ బండి తీసుకొని విజయవాడ పోతుండు. విజయవాడ సార్ వాళ్ళు లొకేషన్ పెట్టిరు. బండి తీసుకొని మనోడు హ్యాండ్ ఓవర్ చేసి ఆ బండి తీసుకొని వస్తాడు. ఈ బండి నేను వాళ్ళకి ఇచ్చి దగ్గర దగ్గర తెచ్చి నెల 15 రోజులు అవుతుంది సార్. 2019 మోడల్ టొయోటా ఇన్నోవా క్రిస్టా 2.8Z, 60 change తిరిగింది, హర్యానా రిజిస్ట్రేషన్. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. సార్కు వీడియో కాల్లో బండి చూపెట్టిన, బండికి సంబంధించిన ఆర్సీ డీటెయిల్స్, ఇన్సూరెన్స్ లేకపోతే ఇన్సూరెన్స్ కూడా కట్టి అవన్నీ సార్కు పంపించిన. బండికి సార్కు మనం ఇవ్వాల్సింది డాక్యుమెంట్స్, ఒరిజినల్ డాక్యుమెంట్స్. సార్ వాళ్ళు ఏమన్నారంటే ఎన్ఓసి అప్లై చేస్తా అంటే వద్దన్నారు. ఒకవేళ వాళ్ళు అక్కడనే వాళ్ళ పేరు మీద చేసుకుంటా అంటే ఆ ప్రాసెస్ కూడా నేను చేసిస్తా అని చెప్పిన. ఇప్పుడైతే ప్రెజెంట్ బండి పంపిస్తున్నా. వాళ్ళు ఒకవేళ ఐడి ఇస్తే ఎన్ఓసి తీసిస్తా, లేదు వాళ్ళు అక్కడనే వాళ్ళ పేరు మీద వేసుకుంటా అంటే అక్కడ వాళ్ళ పేరు మీద వేసిస్తా అని చెప్పిన. ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది sir. 19 model Toyota Innova Crysta 2.8Z auto, white colour, 60,000 మాత్రమే తిరిగింది. ఈ బండి నేను సార్ వాళ్ళకు 18,50,000కి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇచ్చిన. నాకు commission, diesel, toll gate, NOC పైసలు అన్నీ అందులోనే, ఎక్స్ట్రా ఒక్క రూపాయి కూడా లేదు. ఓన్లీ మనకు సార్ వాళ్ళు ఒక 10,000 రూపీస్ ఇన్సూరెన్స్ పైసలు ఆపారు. ఇప్పుడు బండి మనోడు తీసుకొని డెలివరీ ఇస్తే మనకు ఆ డబ్బులు ఇచ్చేస్తారు. ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది. ఈ బండి అక్కడ పెట్టి, తెలంగాణ బండి ఆంధ్రలో ఉంది. ఆ సార్ ఇక్కడికి పంపిస్తాడు, నేను దాన్ని కూడా వీడియో చేస్తా. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఆ బండి చూసుకోర్రి. ఒకసారి ఈ బండి కూడా మొత్తం క్లియర్గా చూపెడతా సార్. నేను బై రోడ్ అది ఈ బండి నేనే నడుపుకొచ్చిన. మళ్ళా ఇడికెళ్ళి తమ్ముడు తీసుకొని పోతుండు. మొన్న ఒకటి మనది 2022 మోడల్ ఎల్లో బోర్డు ఈ తమ్ముడు తీసుకొని వచ్చిండు ఢిల్లీ నుంచి.
దాన్ని రాంగా మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఒక వీడియో చేసిండు. నేను అక్కడ ఢిల్లీలో నా రూమ్ దగ్గర చేసిన వీడియో కూడా అందులో ఈ అబ్బాయి కూడా కనబడతాడు. ఇప్పుడు ఈ బండి తీసుకొని వెళ్తుండు. మేము మనల్ని నమ్మి ఎవరన్నా డబ్బులు ఇస్తే బండి బై రోడ్ వస్తాయి, కంటైనర్లు అయ్యాం. ఆడికెళ్ళి ఈడికి తీసుకొచ్చాక జిమ్మారు తీసుకుంటాం. సార్ వాళ్ళు ఈడికి రమ్మంటే వాళ్ళకి వీలు కాదు, మీరే బండి పంపించేయమన్నారు. రేపు ఉదయం వాళ్ళకు ఏదో మంచి ముహూర్తం ఉందంట. ఆ ముహూర్తం టైంలో మనోడు బండి ఇంటికి తీసుకొని అప్పచెప్పాలి కాబట్టి ఇక్కడ నుంచి 400 కిలోమీటర్లు. ఇప్పుడు పంపిస్తున్న 6 గంటలకు బయలుదేరిన 12, 1 వరకు రీచ్ అవుతాడు. అవుట్స్కట్స్లో ఎక్కడైనా పెట్రోల్ పంపులో పెట్టి పడుకొని పొద్దున్నే సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళమని చెప్పిన. ఇప్పుడు అందవేలో ఒకసారి సార్ తోటి మాట్లాడమని చెప్పిన. ఒకసారి మీకు బండి మొత్తం చూపెడతా సార్, చూడుర్రి. సార్ నెంబర్ చెప్పొద్దు అన్నాడు, ఫోన్ నెంబర్ చెప్పొద్దు అన్నాడు, పేరు కూడా చెప్పకన్నాడు. పోలీస్ ఆఫీసర్ మాత్రం హై రేంజ్ క్యాడరే, చిన్న ఆఫీసర్ కాదు, పెద్ద ఆఫీసర్. ఈ బండి కొన్నది. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. మీకు కూడా వాళ్ళకన్నా బండ్లు కావాలంటే సార్, మీరు ఎవరన్నా కానీ, నేను ఢిల్లీ పోతే ఉట్టిగా తిరగా, పైసలు ఈరి నేను పని చేస్తా. నేను పలానా అంటే సార్ పలానా అయినా కానీ నాకు ఆడ ఆటోలో కూర్చున్నాక నేను పలానా అంటే ఆడ పుక్కానికి దించాడు, నా దగ్గర పైసలే తీసుకుంటాడు. నాకు తిరగడానికి డబ్బు, సమయం రెండు ఖర్చు అవుతాయి. మీరు కొనేది ఉంటేనే నాకు టోకెన్ అమౌంట్ ఇరి. మళ్ళీ మీరు అమౌంట్ ఇచ్చి నువ్వు నాకు బండే కొనియలేదుగా అంటే నేను ఆడ తిరిగిన దానికి నాకు ఓలు పైసలు ఇస్తారు సార్? అట్లయితేనే పైసలు కొట్టుర్రి, లేకపోతే కొట్టకుర్రి. క్లియర్గా చెప్తున్నా. సార్ కూడా ఫస్ట్ అదే చెప్పిన, బాబు నేను సో అండ్ సో అనగానే సార్ నేను మీకు బండి వెతుకుతా, అందులో ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే ఏమైనా టోకెన్ అమౌంట్ ఇయ్యరు సార్, ఓ 10,000 ఇచ్చినా పర్లేదు, నేను బండ్లు వెతికి మీకు ఫోటోలు పంపిస్తా అంటే డైరెక్ట్ 50,000 కొట్టిండు సార్. ఇప్పుడు బండి డెలివరీ ఇస్తున్నా. బండి తెచ్చి నెల 15 రోజుల నుంచి షెడ్ల లోపలనే ఉంది. మళ్ళీ ఇప్పుడు వాషింగ్ వేయించి పిల్లానికి ఇచ్చి పంపిస్తున్నా. వర్షం పడుతుంది, దబ్బన ఆడికైనాక దుమ్ము దుమ్ము ఉంటే వాళ్ళు వాషింగ్ వేయించుకుంటారు. ఒకసారి బండి మొత్తం చూడుర్రి sir. Toyota Innova Crysta 2.8Z auto diesel బండి. ఇది BS4 అండి, BS6 కాదు. ఇప్పుడు వచ్చిన దాంట్లో BS6 22 వరకే 2.4 జెడ్లు ఉండే. ఇప్పుడు అది కూడా బంద్ చేసిండు. ఎందుకంటే ఈ ఇన్నోవా క్రిస్టాల హైక్రాస్ అని వచ్చింది సార్, ఆ బండి సేలింగ్ కోసం ఈ బండి బంద్ చేసిండు. ఈ బండి మొత్తం ఏమంటారు దాన్ని, ఆ బండి కంటే ఇది డీజిల్ కాబట్టి ఇది మంచిగా ఉంటుంది నీట్గా. ఓయ్, ఈ బండ్లే మొత్తం ఏమన్నా చెక్ చేయి డోర్లలో. ఇగో ఇది కవర్లు ఇవన్నీ ఎందుకు బండ్లే తీసే. ఆ రోజు లోపల పెట్టినామంటే ఇగో ఇవాళ తీసి వాషింగ్ చేయించి ఇప్పుడు పంపిస్తున్నా సార్ వాళ్ళ ఇంటికి. Toyota Innova Crysta 2.8Z automatic sir ఇది. బండ్లే లోపల స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్, సిల్ అట్లనే ఉంది షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని. ఇంకా వీల్ పాన జాకరాడ్ అన్ని కొత్త అట్లనే ఉన్నాయి. ఇది మంచిగా టైట్ చేసి పెట్టుకో, గలగల సప్పుడు వస్తుంది అయినా బొందల పడ్డప్పుడు. ఆ స్టెప్ని, అది వీల్ పాన జాకరాడ్ మంచిగా రబ్బర్లో ఫిక్స్ చేయి. బండికి మొత్తం 7 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. పిల్లర్లలో రెండు ఉంటాయి, కో డ్రైవర్కి ఒకటి, డ్రైవర్ సైడ్ రెండు ఉంటాయి. వెనక బ్యాక్ రోలో పిల్లర్లకు రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ AC ఉంటుంది. 7 సీటర్, నాలుగు బకెట్ సీట్లు ఉంటాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఒక లెఫ్ట్ సైడ్ డోర్కి ఒక చిన్న స్క్రాచ్ ఉంటుంది. Auto gear, push button start ఉంది. కేవలం 64,408 కిలోమీటర్ తిరిగింది. దీని చాబేడు ఉంది, బండ్లు ఉందా?
పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది సార్ బండికి. క్రూజ్ కంట్రోల్ ఉంది, క్రూజ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్, ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నావిగేషన్ చిప్ కూడా ఉంది సార్. లోపల నావిగేషన్ చిప్ కూడా ఉంది. డీజిల్ బండి సార్. ఈ బండి సార్ మొత్తం పేమెంట్ అంతా ఆన్లైన్ చేసిండు. మనకు చేతికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు సార్. మొత్తం నాకు ఇచ్చే కమిషను, డీజిల్, టోల్ గేట్లు, మొత్తం అమౌంట్ అంతా అకౌంట్ ట్రాన్స్ఫరే. డ్రైవర్ సీటు ఎలక్ట్రిక్ సీట్ వస్తుంది, కో డ్రైవర్దేమో నార్మల్ సీటు, వెంటిలేషన్ సీట్స్ రావు దీనికి. అత్తే రావు కూడా నాకు నాలెడ్జ్ లేదు. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్, టొయోటా ఇన్నోవా క్రిస్టా 2.8Z. విజయవాడ నుంచి ఒకసారి డబ్బులు పంపించండి సార్. ఈరోజు జగిత్యాల నుంచి విజయవాడ పోతుంది బండి. రేపు ఉదయం వాళ్ళకి ఏదో మంచి ముహూర్తం ఉందట, ఆ టైంలో బండి హ్యాండ్ ఓవర్ చేయమన్నారు. ఇప్పుడు మా పిల్లగాడు తీసుకుపోయి బండి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తాడు. 18,50,000కు జగిత్యాల వరకు బండి తీసుకొచ్చి ఇచ్చిన, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఇక ఒక్క గీత ఉంది సార్, ఇది ఫస్ట్ నుంచి ఉంది. నేను లాస్ట్ వీడియోలో కూడా ఆ గీత చూపెట్టిన. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. మనల్ని నమ్మి సార్ వాళ్ళు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిర్రు. ఇప్పుడు బై రోడ్ బండి వెళ్ళిపోతుంది ఇది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. పెట్రోల్ పంప్కి పోయి సార్కి కాల్ చేయి, ఫుల్ ట్యాంక్ వేయించి బిల్లు చూపెట్టు సార్. డీజిల్ ఉంది ఆల్రెడీ ఇలా, నువ్వు మళ్ళీ సార్ తోటి పోయించుకో. టోల్ గేట్ నేను రీఛార్జ్ చేస్తా ఇప్పుడు, ఫాస్టాగ్ నేనే వేయించిన అది.